హలో అందరికీ, రీసెంట్గా నేను ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేసిన. అది ఏం టాపిక్ మీద అంటే డైనమో బెల్ట్ డ్యామేజ్ అయిపోయి ఉంటుంది ఆ వీడియోలో. ఆ వీడియోకి మన బ్రదర్ ఒక సబ్స్క్రైబర్ కామెంట్ ఏం చేసిండంటే, డైనమో బెల్ట్ ఎప్పుడు చేంజ్ చేసుకుంటే కరెక్ట్ అని చెప్పేసి ఒక క్వశ్చన్ అయితే అడిగిండు. నేను అప్పటికప్పుడు అక్కడే అతని కామెంట్కి నేను ఆన్సర్ ఇవ్వచ్చు, కానీ ఒక లాంగ్ వీడియో తయారు చేసి అందరికీ చెప్తే అందరికీ ఎక్కువ మందికి యూజ్ అవుతుంది అని చెప్పేసి ఈ వీడియో అయితే తయారు చేసి అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఇంకొక విషయం, ఇది డైనమో బెల్ట్ ఎప్పుడు చేంజ్ చేసుకుంటే కరెక్ట్ అంటే, అయితే డైనమో బెల్ట్ కండిషన్ బట్టి. ఇప్పుడు ఈ డైనమో బెల్ట్ ఉన్నది, దీని కండిషన్ బాగుంది, ఇది ఇంకా చాలా రోజులు నడుస్తుంది. సో నేను అందుకే ఆ వీడియోలో ఏం చెప్పిన అంటే ప్రతి ఆయిల్ చేంజ్కి డైనమో బెల్ట్ యొక్క కండిషన్ చెకప్ చేసుకోండి అని చెప్పిన. సో అలాగా సో డైనమో బెల్ట్ కండిషన్ ఒకవేళ మీరు మీ దగ్గరలో ఉన్న మెకానిక్ దగ్గరికి వెళ్ళి డైనమో బెల్ట్ కండిషన్ చెకప్ చేసుకుంటే బెల్ట్ యొక్క కండిషన్ వీక్ ఉన్నది అనుకోండి, అప్పటికప్పుడు బెల్ట్ చేంజ్ చేసుకోండి. లేదు బెల్ట్ యొక్క కండిషన్ బాగానే ఉన్నది, ఇంకా ఎక్కువ రోజులు నడుస్తుంది అంటే దాన్ని అలాగే మెయింటైన్ చేసుకోవచ్చు. సో దానికి నేను ఏదైతే చెప్పాలనుకున్నానో చెప్పిన. సో మీకు ఏమ ఇందులో ఏమాత్రం డౌట్ అనిపించినా, ఎక్కడ డౌట్ అనిపించిందో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా టాపిక్ మీద మళ్ళీ ఒక వీడియో తయారు చేసి అయితే పెడతా. సో ఉంటా మంచిది, బాయ్, జై హింద్.